నిర్మల స్కూల్ నందు ముఖ్యఅతిథిగా టిడిపి సీనియర్ నాయకులు మల్లెల పుల్లారెడ్డి మాట్లాడుతూ చదువుకున్న పిల్లలకు ప్రతి ఒక్కరికి ఇంతమంది ఉంటే అంతమంది పిల్లలకు 13,000 రూపాయలు వచ్చినందుకు తల్లిదండ్రులు వాళ్ళ ఆనందాన్ని అద్దులు లేవు. చంద్రబాబు నాయుడు తల్లిదండ్రులు చంద్రబాబు నాయుడు మా ఇంటి పెద్ద అన్నట్లుగా వాళ్ళ ఆనందాన్ని చూస్తుంటే వాళ్ళ ఆనందానికి అదువులు లేవు. ఈ స్కూళ్ళలో 143 మంది పిల్లలు ఇవ్వడం జరిగింది.
తల్లికి వందనము. అట్లా తల్లికి మర్యాద ఇచ్చి పుచ్చకాల పిల్లలు, తల్లి ఉంటేనే కదా మనం ఉండేది. కాబట్టి అందరూ కూడా పిల్లలందరూ బాగా చదువుకొని ఈ స్కూల్ పేరు కావాలా. ఎందుకంటే ఈ స్కూల్లో చదివినారంటే గురుబ్రహ్మణ స్కూల్ కాకపోతే నిర్మలా స్కూల్ అని పేరు ఉంది, దీనికి గురుబ్రహ్మణ స్కూల్లో ఇక్కడ స్కూల్ కట్టడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా భావితరాలకు ముందుండి భవిష్యత్తు మీది. ఎందుకు చెప్తాను ఈ విషయం కూడా, నాకు చదువు, నేను ఎక్కువ చదువుకోలేదమ్మా, ఓపెన్ చెప్తాను. నేను కూడా రైతుల్లో కూలి పని చేశాను. కూలి పని చేసి ఈ స్థాయికి వచ్చినాను. అంటే మేము అందరితో మీ అందరితో అనుకూలంగా ఉండి మీ ఏరియాలో కానీ మీ ఏరియాలో కానీ ఎక్కడైనా సరే నేను ఇక్కడ 48 సంవత్సరాలు అయింది ఇక్కడ ఉండబట్టి. కాబట్టి అందరూ కూడా పరిచయస్తులు, అందరూ కూడా ఏదైనా సరే మాట్లాడుకుంటూ ఉంటే ఎవరైనా సరే నాకంటే ముందు పోవాలని కోరుకుంటున్నాను. ఎవరైనా సరే ఏదైనా సేవ చేయడానికి ముందుకు రావాలి. ఇదే కాదు ఏదైనా సరే మనందరం కూడా ఏరియాలో ఉన్నాం కాబట్టి మనందరం భారతీయులం, మనందరం కూడా ఇక్కడ ఉండి ఈ స్కూల్ అభివృద్ధి కొరకు ప్రతి ఒక్కరు కూడా పాటుపడాలి. ఎందుకంటే ఈ స్కూలు వల్ల చదువుకోవడమే, ఇప్పుడు అంతా చదువు లేకుంటే ఏదీ లేదు. ఇప్పుడు నేను ఎక్కడికైనా పోవాలంటే ఇప్పుడు పేపర్ ఇస్తుంది మేడం, ఇంగ్లీష్ పేపర్ ఇస్తుంది, ఏం చదవాలి నేను నాకు రాదు, ఏం చేయాలా, ఒకరికి పోయి చూపించుకోవాలా. కాబట్టి అట్లా లేకుండా మీరు అందరు పిల్లలు ఏం వింటున్నారా? ఏ వింటున్నారు కదా, చదువు అనేది ముఖ్యం. భవిష్యత్తులో బతకడానికి మనం తల్లిదండ్రులు పోషించాలన్నా ఎవరైనా సరే మీరు ఉద్యోగాలు చేయాలా, ఏదో ఒకటి చేసేదే కదా. ఏ ఎవరో రాయసరే, ఏ ఏమ్రా ఏమ్రా ఏంటి రాయేస్తున్నావు, రాలేదేట్రా? ఇప్పుడే వింటున్నారు కదా, ఇప్పుడు ఏం చెప్తున్నారు సార్ ఏం చెప్పి. కానీ అందరూ కూడా పిల్లల క్రమశిక్షణ మేడం, పిల్లలు కూడా క్రమశిక్షణ ఉండాలి మనందరూ. ఎందుకంటే మీ చదువుల వల్లనే వాళ్ళు ముందు పోయేది. క్రమశిక్షణ ఎప్పుడైతే వస్తుందో మనం కూడా అప్పుడు పిల్లలు బాగుంటారు. కాబట్టి మన పిల్లలు కూడా మా తల్లిదండ్రులు మీరు ఉదయమే మన స్కూల్ పంపించేటప్పుడు నీట్గా పొద్దున కూడా స్నానం చేసి ఆ స్కూల్కు డ్రెస్సులు కూడా ఇచ్చారు. ఈ సురమ్మ చంద్రబాబు నాయుడు చేశారు డ్రెస్సులు.
మన చంద్రబాబు నాయుడు గారు ఈ స్కూల్ డ్రెస్సులు కూడా ఇచ్చారు. ఆ డ్రెస్సులు వేసుకొని రోజు రోజుకు ఒకసారి ఉతకడం, మీరు కూడా తల్లిదండ్రులు అట్టే పంపించకండి, కొన్ని నీట్గా పంపించి బాగా చేయాలి. అమ్మకు వందనం అని కూడా 13,000 రూపాయలు పడినాయి అమ్మాయి, ఎవరికన్నా డబ్బులు ఉన్నాయా? ఎంతమందికి ఉన్నాయి? అందరికీ ఉన్నాయా? సంతోషం. మన ఏరియాలో ఈ స్కూల్లో ఇంతమంది ఉన్నాయంటే మనందరికీ కూడా సంతోషం. చంద్రబాబు నాయుడు గారికి మనం ఎంతో రుణపడి ఉంటాం. ఆ చదువుల వల్ల మీరు కూడా ముందుకు పోయి బాగా చదువుకొని రావాలి. చంద్రబాబు నాయుడు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ కూడా మీకు పిల్లలందరూ కూడా ప్రతి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వడం అనేది చిన్న విషయం కాదు. మనమే ఇప్పుడు మాకు నలుగురు పిల్లలు ఉన్నారు, అందరు చదివారు అంత సాధ్యం కాదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కార్యక్రమము ఎంతో. ఏమ్మా అక్కడ నుంచి వచ్చారు ఎవరన్నా? అదే రంగనాథ్ గారి స్థలం అది. ఆ స్థలాలు బాగానే పెడుతున్నారు, మీరు వద్దని చెప్పారు, డబ్బులు ఖర్చు పెడుతున్నారు. అయ్యా ఇక్కడ పెడతాం, లేదంటే మరాఠాల పార్కులో కట్టిద్దామంటే ఎవరు వినలేదన్నమాట. వినకుండా అప్పుడు బాగా జరిగిందని చెప్పి వాళ్ళు పెట్టారు. 2 రోజులు 3 రోజులు అన్నారు. ఇది శాశ్వతం, ఇది మన ఏమ్మా శాశ్వత స్కూల్ ఇది. అది ప్రైవేట్ స్కూల్లో ఉండే ఉండాలి. వాళ్ళు ఇష్టం ఉన్నప్పుడు స్థలం ఇస్తారు, లేదంటే చేస్తారు. అదే అమ్మా అనుకోని పోయినందుకు మీరందరూ ఇక్కడ వచ్చినందుకు కూడా నాకు బాగా సంతోషంగా ఉంది. మీరందరూ కూడా జంగాల వాళ్ళది ఇక్కడ ఉన్న చాలా పిల్లలు వస్తున్నారు, 190 మంది వస్తున్నారట. మేడం చెప్పా, ఇంత 200 మంది ఉన్నారు. కాబట్టి మీరందరూ సార్ మేడం వీళ్ళందరినీ బాగా చదివించి ముందుకు తీసుకుపోవాలి మీరందరూ కూడా. ఎందుకంటే గవర్నమెంట్ కూడా మీకు సహకారం ఉంటుంది మీకు కూడా. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమాలు ఏమైనా పెట్టినా కూడా వచ్చి మేము కూడా మా సహకారం అందిస్తాం. ఎందుకంటే మేము ఏదో మా చేతన సాయం చేస్తాం ఏదైనా సరే. ఇంకోటి కూడా ఇది మేడం గారికి నేను ఏమంటే ఇంటర్వ్యూ చేస్తామని మా మిత్రులు చెప్పిండ్రి, అది ఎంతవరకు వచ్చిందో తెలియదు. లేదంటే మనం ఏర్పాటు చేసుకున్నాం మేడం, ఏదన్నా ఆలోచన షెడ్ వేస్తామని చెప్పిండ్రు ఇంతకుముందు. మీరు షెడ్ వేస్తామని చెప్పిండ్రు కదా మీటింగ్లో. ఆగస్టు 15 తారీఖు మా ఇదండి.